మీ పేరు?
నా పేరు కనకలక్ష్మి అండి.
కనకలక్ష్మియా? మీరు ఈ మేడారం జాతరకి ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను 83 నుంచి వస్తున్నా అండి.
83 నుంచి.
83 నుంచి వస్తున్నా.
అప్పటి నుంచి మీకు ఏమైనా తేడా కనిపించిందా?
చాలా తేడా కనిపించింది. ఒకప్పుడు 60 రూపాయలు పెడితే బస్సు నిండా తీసుకొని వచ్చేది.
ఓకే. ఏం కనిపించింది మీకు? ఎట్లా అనిపించింది?
చాలా తేడా ఉన్నది, 100% తేడా ఉందండి.
100% తేడా కనిపిస్తుంది.
100% ఉంది.
ఓకే, మంచిగా చేస్తున్నారు అంటారు. అంటే ఇప్పుడున్న వాళ్ళు, ఇప్పుడున్న ప్రభుత్వం బాగా చేస్తుంది అంటారు.
చాలా బాగా చేస్తున్నారండి.
చాలా బాగా చేస్తున్నారు.
బాగా ఎవరు చేస్తలేరులే.
అమ్మా,
రేవంత్ రెడ్డి మస్తు చేస్తాడు, మస్తు చేస్తాడు.
మంచిగా చేస్తున్నారు అంటారా? ఓకే, ఇక ఈ ఏరియాలో సీతక్క గారు ఉన్నారు. సీతక్క గారి గురించి కూడా ఏమని చెప్తారా?
సీతక్క మంచిగా చేస్తాను, మంచి పనులు చేస్తాను.
అయితే సీతక్క గారు
సీతక్కనే
ఆవిడ దగ్గర ఉండి మరి ఈ తిరునాళ్ళకి సంబంధించి, ఈ జాతరకు సంబంధించిన పనులు.
ఆమె దగ్గరుండి కూడా ఒక ఇప్పుడు 2-3 నెలల నుంచి ఆమె ఏకగ్రీవంగా ఇక్కడ ఆదివాసులను చూసుకుంటూ ఆమె మస్తు చేసిందండి.
అవును అవును అవును, బాగా చేస్తుంది.
ఇట్లా ఈ కళలో కూడా మనం ఊహించలేని జాతర, ఆదివాసుల జాతర చేపించింది.
జాతర చేపించింది.
అనేది ఇప్పుడు ఎంత
అత్త జంగల్ ఉండే అంటది అన్నాడు.
అదే.
అట్లా ఎంత మార్పు చేసిందంటే ఇదైతే చాలా మార్పు చేసిందండి. ఇది మెచ్చుకోదగ్గని మార్పు అండి.
ఓకే, ఏమైనా చెప్తారా సీతక్కకి? ఏమైనా చెప్తారా మీరు మీ తరపు నుంచి?
Thank you చెప్తాం, వెరీ వెరీ thank చెప్తాం.
సీతక్క అంటే సీతక్క ఆమెకు లేడీ చేయవలసిన పనులు కావు.
అయినా సరే భక్తుల కోసం, ఇక్కడికి వచ్చే భక్తుల కోసం చేస్తున్నారు.
భక్తుల కోసము, ఆడవాళ్ళ కోసము.
ఆదివాసులు మంచిగా
కానీ ఇప్పుడు బాత్రూమ్లు కానీ, లాట్రిన్ కానీ, వాష్రూమ్లు కానీ
మైక్ దగ్గర పెట్టుకోండి,
మునుపు అయితే మస్తు
చేసిందండి బాగా.
దగ్గర పెట్టుకోండి.
ఈ మెట్లే అప్పుడు పోయినామంటే వచ్చినప్పుడు ముగ్గురము రాంగా ఒకటి లేదు, అట్లుందండి.
అన్ని మస్తు గలీజ్ ఉండేది, ఇప్పుడు ఒక్క గలీజ్ లేదు. ఇప్పుడు ఒక్క గలీజ్ లేదు. మునుపు అయితే మస్తు గలీజ్ ఉండేది.
కానీ సీతక్కకు
నీట్గా ఉండేది, మంచిగా మెయింటైన్
ఇప్పుడు నీట్గానే ఉంది.
ధన్యవాదాలండి.
చేస్తారంటారు.
మంచిగా చేస్తారు, చాలా బాగా చేస్తారు.
చాలా మంచిగా చేసింది.
సీతక్కకు చాలా చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదాలు చాలా.
ఓకే అండి.
రాను రాను తొవ్వలో ఎర్రగట్టమ్మ కాడ బస్సు ఆపిచ్చిండ్రు, ఆ దర్శనం చేపించుకున్నారు, చేపించారు.
ఆడ కొబ్బరికాయలు కొట్టి
అబ్బ మాకు ఆపమన్నా ఆపని రోజులు ఉండేవి.
అబ్బా.
ఇప్పుడు రోడ్డు అరే గీడ ఆపుతాండు, అయ్యో మేము అయ్యా దండం పెడతాం, అయ్యా గీడ కొబ్బరికాయ కొడతాము, ఈ బాంతనయ్యా అని ఆపని రోజులు ఉండే.
ఎంత మంచిగా అంటే అంత మంచిగా.
ఓకే.
ఇప్పుడు అరే ఇది ఆపిండబ్బా వాడు ఎంత మంచి డ్రైవరు అని అనుకుని ఆడ పోయినాం. 5 నిమిషాలు అక్కడ నుంచి ఆపిండు.
డ్రైవర్లు కూడా మన రేవంత్ రెడ్డి ఆజ్ఞ లేని అయితే ఆడ ఆపరు బస్సులు, అందుకోసమే ఆపిండి అనిపించింది మాకు.
చాలా చాలా సంతోషం అండి.
అదేలే.
చేసింది ఆమె వచ్చింది మొన్ననే కదా, ఒక 2 సంవత్సరాలు కూడా కాలే కదా.
ఓకే.
ఇంత ఐడియా ఎంత మనస్ఫూర్తిగా చేసిందో సీతక్కకు మరి మరి ధన్యవాదాలండి.
మరి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఓకే అండి, సరే అండి, thank you అండి, thank you so much.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరరావు. ఎక్కడి నుంచి వస్తారు మీరు?
అన్న మేళ్ళచెరువు మండలం, సూర్యాపేట డిస్ట్రిక్ట్.
సూర్యాపేట.
హుజూర్నగర్ నియోజకవర్గం.
మేనేజర్ హుజూర్నగర్ పక్కన.
అవును.
మా ఊరే.
అవును.
అన్న చెప్పండి అన్న, ఈ జాతరకి మీరు ఎప్పటి నుంచి వస్తారన్న? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారు?
అన్న గత ఒక 5 సంవత్సరాల నుంచి మేము రెగ్యులర్గా వస్తూనే ఉన్నాం. గత ఒక ఈ సంవత్సరం కూడా రెగ్యులర్గా ఎట్లా రావాల్సిందో అట్లా వస్తూనే ఉన్నాం.
వస్తారు. అంటే అప్పటికి ఇప్పటికి మీకు ఏం తేడాలు కనిపించింది అన్న జాతరలో?
అన్న గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం కొద్దిగా మంచిగానే కనిపించింది అన్న.
మంచిగా ఉంది. అంటే ఏ ఏ విషయాలు అంటారు?
ఏ విషయంలో కానీ, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ, లేకపోతే కొద్దిగా గుడి విషయంలో కానీ, కొద్దిగా అభివృద్ధి విషయంలో కానీ కొద్దిగా బాగానే ఉంది అన్న, చాలా బాగుంది.
గుడి మంచిగా ఉంది.
సీసీ రోడ్లు, కొత్తగా నిర్మించిన
బాగుంది.
తోరణాలు,
తోరణాలు ఇవన్నీ కూడా మాకు చాలా బాగా అనిపించినాయి.
దర్శనం కూడా మంచిగా వస్తుంది అన్న. దర్శనం కూడా మంచిగా.
కేసీఆర్ హయాంలో కన్నా కూడా మన రేవంత్ రెడ్డి అన్న సీతక్క పరిపాలనలో చాలా మేలు, చాలా బాగుంది అనిపించింది.
చాలా. సీతక్క రేవంత్ రెడ్డి గారు, సీతక్క ఆమె ఒక లేడీ అయ్యుండి కూడా దాదాపు ఒక 3 నెలల నుంచి ఇక్కడే, అంటే వచ్చే భక్తుల కోసం అన్ని సౌకర్యాలు కల్పించడానికి 3 నెలల నుంచి కూడా చాలా కష్టపడ్డారంట.
అవును
సో ఆ కష్టం అనేది ఇక్కడ కనిపిస్తుందా మీకు?
అవును అవును కనిపిస్తుంది, తప్పకుండా కనిపిస్తుంది
కష్టం కనిపిస్తుంది.
ఒక సీఎం అయినా అన్న చెల్లెళ్ళక ఉంటారు వాళ్ళు.
ఉంటారు. ఇప్పుడు మరి
జంపన్న వాగులో స్నానాలు ఒకప్పుడు చాలా ఇబ్బందులు ఉండేవి. ఈసారి ఆ ఇబ్బందులని మనం ఎదుర్కోకుండా ఎక్సలెంట్గా చేశారు. మేమందరం కూడా సంతృప్తి అయ్యాము.
అన్న.
అంతా హ్యాపీ, అంతా బాగుంది.
Happy happy.
ఇక్కడ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ ఉంది.
ఓకే, ఇప్పుడు హుజూర్ నగర్ లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయనది ఎలా ఉందన్నా? ఓకేనా?
ఏ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కింగ్.
కింగ్ అంటేనే ఉత్తమ్, ఉత్తమ్ అంటేనే కింగ్, తెలంగాణ అంటేనే ఉత్తమ్, ఉత్తమ్ అంటేనే తెలంగాణ.
ఇక్కడ సీతక్క రేవంత్ రెడ్డి కింగ్. ఓకే, ఇక్కడ
అక్కడే ఉత్తమ్ కుమార్ రెడ్డి king.
ఏ హుజూర్నగర్ డిస్టిక్ ఉత్తమ్ కుమార్ రెడ్డి.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
సీతక్క ఇక్కడ కింగ్.
మునుగు మునుగు Seethakka king.
King.
Okay okay అన్న, thank you so much.
Okay number.